Visakha C I I సదస్సులో తొలి రోజు సాయంత్రం వరకు నలభై కంపెనీలతో మూడు లక్షల నలభై తొమ్మిది వేల నాలుగు వందల డెబ్బై ఆరు కోట్ల పెట్టుబడులకు ఒప్పందాలు కుదిరాయి. ఈ ఒప్పందాల ద్వారా నాలుగు లక్షల పదిహేను వేల ఎనిమిది వందల తొంభై ఉద్యోగాలు రానున్నాయి. నిన్న ముప్పై ఐదు ఒప్పందాల ద్వారా మూడు లక్షల అరవై ఐదు వేల మూడు వందల నాలుగు కోట్ల పెట్టుబడుల ఒప్పందాలు జరగ్గా లక్ష ఇరవై ఆరు వేల నాలుగు వందల డెబ్బై ఒక్క ఉద్యోగాలు రానున్నాయి. నిన్న ఇవాళ కలిపి డెబ్బై ఐదు ఎంఓయూల ద్వారా ఏడు లక్షల పద్నాలుగు వేల ఏడు వందల ఎనభై కోట్ల పెట్టుబడులు, ఐదు లక్షల నలభై రెండు వేల మూడు వందల అరవై ఒక్క ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. వీటిలో పదిహేడు ఎలక్ట్రానిక్స్ కంపెనీలతో ఇరవై ఏడు వేల తొమ్మిది వందల తొమ్మిది మేర పెట్టుబడులకు మంత్రి లోకేష్ సమక్షంలో ఒప్పందాలు జరిగాయి. వీటి ద్వారా యాభై మూడు వేల ఎనిమిది వందల డెబ్బై తొమ్మిది మందికి ఉద్యోగ అవకాశాలు లభించనున్నాయి. ఈ ప్యాక్ గ్రూప్ పద్నాలుగు వందల పదహారు కోట్ల పెట్టుబడులతో ఐదు వేల మూడు వందల ఇరవై రెండు మందికి ఉద్యోగాలు ఇవ్వనుంది. నియోలింక్ డిజైన్ ప్రైవేట్ లిమిటెడ్ పదకొండు వందల యాభై కోట్ల పెట్టుబడులు పెట్టి రెండు వేల మంది రెండు వేల వంద మందికి ఉద్యోగాలు కల్పించనుంది. ఎస్సీఐసి వెంచర్స్ ఎల్ఎల్పి పదిహేడు వందల నాలుగు కోట్ల పెట్టుబడులు పెట్టనుంది. దీని ద్వారా రెండు వేల ఆరు వందల ముప్పై మందికి ఉద్యోగాలు రానున్నాయి. ఈమక్ ప్రైవేటు లిమిటెడ్ పదకొండు వేల కోట్ల పెట్టుబడులు పెట్టనుంది. దీని ద్వారా ఇరవై వేల ఐదు వందల మందికి ఉద్యోగాలు రానున్నాయి. Daikin air conditioning India private limited రెండు వేల ఐదు వందల కోట్ల పెట్టుబడి పెట్టి రెండు వేల ఐదు వందల మందికి ఉద్యోగాలు కల్పించనుంది. N P S P L speciality chemicals private limited రెండు వేల నాలుగు వందల కోట్ల పెట్టుబడులతో నాలుగు వందల మందికి ఉద్యోగాలు కల్పించనుంది. C I P S I tech India private limited పదకొండు వందల నలభై కోట్ల పెట్టుబడులతో పన్నెండు వందల యాభై ఒక్క మందికి ఉద్యోగ అవకాశాలు ఇవ్వనుంది. సంవర్ధన మదర్సన్ ఇంటర్నేషనల్ లిమిటెడ్ పదకొండు వందల పెట్టుబడులు పెట్టి రెండు వేల మందికి ఉద్యోగాలు కల్పించనుంది.